అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు చేసినటువంటి ప్లాన్ ఫెయిల్ అయిపోయింది. పాపం బోల్తా పడ్డాడు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో Congress ప్రభుత్వం ఉన్నది. వాస్తవానికి ఈ సంవత్సరం ఎట్లనో అట్లా ప్రభుత్వాన్ని నడిపిద్దాం, ఓ యాభై వేల కోట్ల రూపాయలు ఎట్లనో అట్లా ఉపాయం కడదామని చెప్పి Revanth Reddy గారు అనుకున్నారు. వాస్తవానికి హెచ్సియుకు సంబంధించినటువంటి పంచాయతీ మీకు తెలుసు కదా, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి కంచె గచ్చిబౌలికి సంబంధించిన భూములు దాదాపు నాలుగు వందల ఎకరాలు. ఆ నాలుగు వందల ఎకరాలకు సంబంధించినటువంటి భూమి మొత్తం సాఫ్ చేపించి ఐసిఐసిఐ బ్యాంకు అమ్ముదాం అనేటటువంటి ఆలోచనలో Revanth Reddy ఉంటుండేనట. ఇది కొంత సోషల్ మీడియాలో వినబడినటువంటి చర్చనే. ఆల్రెడీ గచ్చిబౌలికి సంబంధించినటువంటి భూములు కుదోబెట్టి పదివేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చిండు Revanth Reddy. ఏడికెళ్ళి? ఐసిఐసిఐ బ్యాంక్కి వెళ్ళి ఆ పదివేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చిండు. ఇప్పుడు అప్పు కట్టాలి. ఆ అప్పు కట్టాలంటే ఈయన తన పైసలు లేవు కాబట్టి ఏం చేసిండు, నాలుగు వందల ఎకరాలు ఎట్లనో అట్లా మొత్తం కూడా సాఫ్ చేపించి ఆ నాలుగు వందల ఎకరాలు ఐసిఐసిఐ ఓనికి ఎట్లా అమ్మి ఓ నలభై వేల కోట్ల రూపాయలకు అమ్మడానికి రెడీ అయిండు Revanth Reddy సార్. ఆ నలభై వేల కోట్ల రూపాయలలో ఏం చేస్తాడు, పదివేల కోట్లు ఐసిఐసిఐకి సంబంధించినటువంటి బ్యాంకోనికి ఇవ్వాలి కదా. ఈ బ్యాంకోనికి పదివేల కోట్ల రూపాయలు ఇచ్చేసి ముప్పై వేల కోట్ల రూపాయలు Revanth Reddy తీసుకొని ముప్పై వేల కోట్ల రూపాయలతోటి ఎట్లనో అట్లా గవర్నమెంట్ని నడిపిద్దాం అనేటటువంటి ఒక కొత్త ఉపాయం కట్టిండు. ఆ ఉపాయం వర్కౌట్ కాలే, బెడిసి కొట్టింది. చాలామంది సోషల్ మీడియా నెటిజన్లు, ప్రకృతిని ప్రేమించేటటువంటి వాళ్ళు, ఏ గట్లెట్లుంటుంది, మీరు ఎట్లా మొత్తం చెట్లు కొట్టేస్తారు, వాతావరణం ఇబ్బంది అవుతుంది, పర్యావరణాన్ని జడగొడుతున్నారు, దాంట్లో పక్షులు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, అది పద్ధతి కాదని చెప్పి Revanth Reddy గారి ప్లాన్ మొత్తం కూడా ఫెయిల్ చేసిరు. ఇక Revanth Reddy గారు ఏం చేయాలో అర్థం కాక దావోస్ పోయిండు. దావోస్ పోయి దావోస్లో వాస్తవానికి దావోస్ పోవడానికి గల కారణం ఏంటంటే తెలుసా, అప్పు కోసం. యాభై వేల కోట్ల రూపాయల అప్పు కోసం Revanth Reddy గారు దావోస్ పోయినారు. దావోస్ పర్యటనకు పోతే వాళ్ళు మేము అప్పు ఇయ్యనీకి రెడీగా ఉన్నాం, కానీ మాకు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి పర్మిషన్ కావాలి, సెంట్రల్ గవర్నమెంట్ ఓకే అని చెప్తే మేము మీకు అప్పు ఇస్తామని చెప్పిరట. ఇక Revanth Reddy సార్ ఏం చేయాలో అర్థం కాక ఆ సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చే పరిస్థితి లేదు, వీళ్ళు అప్పిచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఆడికెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేసిండు. రిటర్న్ వచ్చేసిండు. రిటర్న్ వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్కడికో పోయిండు, మళ్ళీ ఏదో విదేశీ పర్యటన పోయిండు. అక్కడ పోయి సేమ్ అప్పు కోసం ట్రై చేస్తే మేము సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ కావాలని మళ్ళా అన్నారట, మళ్ళీ ఉల్టా కొట్టింది కథం. ప్లాన్ మొత్తం రివర్స్ అవుతా వచ్చింది Revanth Reddy గారిది. ఇప్పుడు ఏం చేయాలో అర్థమవుతుంది. నిన్న క్యాబినెట్లో పెద్ద చర్చనట, ఎట్లా నడుపుదాం ప్రభుత్వాన్ని, ఈ సంవత్సరం మొత్తం నడవాలి, ఎట్లా నడపాలి, ఇంకా ఆరు నెలలు ఉంది, ఇంకా ఆరు నెలలు ఎట్లా చేద్దాం, ఏ విధంగా ముందుకు పోదామని పెద్ద క్వశ్చన్ మార్క్లో ఉన్నారు. వాస్తవానికి ఇప్పుడు గవర్నమెంట్ నడపాలంటే సుమారు ఒక యాభై ఐదు వేల కోట్ల రూపాయలు కావాలి. యాభై ఐదు వేల కోట్ల రూపాయలు దేని దానికి ఎంత కావాలనేది నేను ఒక లెక్క రాసేటటువంటి కార్యక్రమం చేసిన. ఇది మీకు ఒకసారి నేను వినిపించే ప్రయత్నం చేస్తా, చూపించే ప్రయత్నం చేస్తా. ఫస్ట్ గవర్నమెంట్ ఇప్పుడు రైతు భరోసా చాలా ఇంపార్టెంట్. రైతు భరోసా కోసం రైతు భరోసా కోసం ప్రభుత్వానికి ఇప్పుడు కావాల్సింది పదమూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు. రెండు పంటలకు కలిపి పదమూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఇప్పుడు గవర్నమెంట్కు కావాలి. ఎండాకాలం పంటకి, రాబోతున్నటువంటి వానాకాలం పంటకి రెండు కలిపి ఈ సంవత్సరం మొత్తం కావాల్సింది పదమూడు వేల రెండు వందల కోట్ల రూపాయల పైసలు ఇప్పుడు గవర్నమెంట్కు కావాలి అర్జెంటు, రైతు భరోసా వేయాలంటే, ఈ సంవత్సరం నడవాలంటే. తర్వాత యువ వికాసం, యువ వికాసం అని చెప్పి స్టార్ట్ చేసిర్రు. ఈ యువ వికాసం ఆరు వేల కోట్ల రూపాయలు కావాలి. యువ వికాసం అని చెప్పి స్టార్ట్ చేసారు కదా, లక్ష రూపాయలు రెండు లక్షల లోన్లు ఇస్తామని చెప్పి చెప్పారు కదా. ఆ యువ వికాసానికి ఆరు వేల కోట్ల రూపాయలు కావాలి సుమారు ఇప్పటికిప్పుడు గవర్నమెంట్కి. ఇప్పుడు ఆ యువ వికాసం కూడా వస్తుందా రాదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. తర్వాత ఎంప్లాయీస్ డిఎస్, గవర్నమెంట్ ఎంప్లాయీలకు సంబంధించినటువంటి డిఎల్ ఉన్నాయి కదా, ఈ డిఎల్ రావాలంటే సుమారు ఒక ఎనిమిది వందల కోట్ల రూపాయల నుండి పదకొండు వందల కోట్ల రూపాయలు కావాలన్నట ఇప్పుడు అర్జెంటు. ఇప్పుడు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. తర్వాత నీడెడ్ అమౌంట్ అంటే అత్యవసర డబ్బులు, అత్యవసర డబ్బులు గవర్నమెంట్కి కావాల్సింది సుమారు ఒక వెయ్యి కోట్ల రూపాయలు. వెయ్యి కోట్ల రూపాయలు ఇప్పుడు గవర్నమెంట్కి అత్యవసరంగా కావాలి. తర్వాత పెండింగ్ బిల్లులు, పెండింగ్ బిల్లులు ఎవరికి, చాలామందికి పెండింగ్లు ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే రిటైర్డ్ అయినటువంటి గవర్నమెంట్ ఉద్యోగులు ఉన్నారో వాళ్లకు ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులు ఉన్నాయి తెలుసా. ఎనిమిది వేల కోట్ల రూపాయలు వాళ్ళకు పోవాల్సినటువంటి బెనిఫిట్స్ ఒక్కటి కూడా పోలే. ఈ యాభై ఐదు వేల కోట్ల రూపాయలలో ఈ పెండింగ్ ఏదైతుందో రిటైర్డ్ ఎంప్లాయీస్కి పోవాల్సినటువంటి ఎనిమిది వేల కోట్ల రూపాయల పెండింగ్ బిల్లు నేను ఇంకా యాడ్ చేయలే. ఇవి యాడ్ చేస్తే చాటభారతం ఉంటుంది, చాటభారతం ఉంటుంది. రిటైర్డ్ అయినటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇప్పటిదాకా వాళ్ళకి పోవాల్సినటువంటి బెనిఫిట్స్ పోలే, పెన్షన్లు లేవు, వాళ్ళకి పోవాల్సినటువంటి పెండింగ్ అలయన్స్మెంట్లు అవి ఇవి ఏం లేవు, ఇప్పటిదాకా పోయే పరిస్థితి లేదు. ఎందుకు ఇస్తలేరంటే పైసలు లేవు, మా తన పైసలు లేవు, చిప్ప చేతులు పట్టుకున్నాం, ఖాళీ సంచి కాడ కొట్లాట, ఏం చేయాలి? ఇది మన ముఖ్యమంత్రి Revanth Reddy sir performance. Pending బిల్లులు పదకొండు వేల కోట్ల రూపాయలు కావాలన్నట, పదకొండు వేల కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లుల కోసం కావాల్సినటువంటి బడ్జెట్. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు ఈ మధ్యకాలంలో స్టార్ట్ చేసింది కదా, ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎంత బడ్జెట్ కావాలి తెలుసా? సుమారు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్ కావాలి కేవలం ఇందిరమ్మ ఇండ్ల కోసం. అంటే రిటైర్డ్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగుల అంశం పక్కన పెడితే, అంటే వాళ్ళ పోవాల్సినటువంటి అలయన్స్లో వాళ్ళ పోవాల్సినటువంటి బెనిఫిట్స్ పక్కన పెడితే సుమారు యాభై నాలుగు వేల ఒక ఏడు వందల కోట్ల రూపాయలు కావాలి. యాభై నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఇప్పుడు గవర్నమెంట్కి ఎమర్జెన్సీ పైసలు కావాలి. అంటే దగ్గర దగ్గర యాభై ఐదు వేల కోట్ల రూపాయల పైసలు ఉంటే ఇప్పుడు వీళ్ళు గవర్నమెంట్కి నడిపేటటువంటి పరిస్థితి. ఈ సంవత్సరం ఈ సంవత్సరం గవర్నమెంట్ నడవాలంటే యాభై ఐదు వేల కోట్ల రూపాయలు కావాలి. ఈ యాభై ఐదు వేల కోట్ల రూపాయల కోసం ఓ మొత్తం తల్లాడుతుర్రు, తిరుగుతుర్రు. Revanth Reddy గారు మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, విన్నరా? ఢిల్లీకి పోతే చెప్పులు ఎత్తుకోబోతారేమో అని చెప్పి అపాయింట్మెంట్ ఇస్తలేరు.
మేము ఏదన్నా బ్యాంకులోకి పోతే పైసలు తీసుకోదామని ఓ లోన్ ఇస్తారేమో, లేకపోతే మన అప్పుకు డబ్బులు ఇస్తారేమో అంటే దొంగల్ని చూస్తున్నాడు చూస్తున్నాడు అంటుండు. ఈ కంచ గచ్చిబౌలి భూములు నాలుగు వందల ఎకరాలు ఐసీఐసీ అమ్మకనీకి స్టార్ట్ అయింది. మొత్తం అమ్ముకోవడానికి, అమ్ముకోని పైసలు దేనికి స్టార్ట్ అయింది అన్ని భూములు. ఇప్పుడు గతంలో భూములు అమ్మలే అనుకుంటుర్రా? లక్ష కోట్ల రూపాయలు అప్పు చేసింది కదా Revanth Reddy సారు. ఈ లక్ష కోట్ల రూపాయలు సుమారు ఓ దాదాపు ఒక పన్నెండు నుండి పదమూడు వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి విలువ గల భూములను అమ్ముకున్నాడు, గవర్నమెంట్ భూములు. ఇప్పుడు ఉప్పల్ బగాయత్ కాడ భూములు ఉంటాయి, ఉప్పల్ బగాయత్ గవర్నమెంట్ భూములు ఉంటాయి. ఆ గవర్నమెంట్ భూములు కూడా కుదబెట్టడానికి రెడీ అయ్యిండు. ఏడ గవర్నమెంట్ భూమి దొరికితే ఆ గవర్నమెంట్ భూమి అమ్మాలే, పైసలు తీసుకురావాలి. ఇప్పుడు వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు నేను ఏమంటున్నా, యాభై ఐదు వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్కి ఇప్పుడు ఈ ఇయర్ నడవాలంటే కావాలి కదా, ఈ ఇయర్ నడవాలంటే. ఎందుకంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే జనవరి ఇరవై ఆరవ తారీఖు ఇక మేము ఇందిరమ్మ ఇండ్లు స్టార్ట్ చేస్తున్నామని చెప్పి స్టార్ట్ చేసారు. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి పేర్లు కూడా లిస్ట్లో వచ్చినాయి, కానీ అవి కట్టించే పరిస్థితి లేదు. లిస్ట్లో పేర్లు వచ్చినాయి, కట్టించే పరిస్థితి లేదు. దీంట్లో ఇంకోటి చెప్పనా నేను, దీంట్లో అసలు కథ ఏం తెలుసా? ఈ ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కూడా, మరి దీంట్లో ఇది పెద్ద స్కామ్ అయిందో తెలియదు, kcr కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి కదా, kcr కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్లకు వీళ్ళు ఇందిరమ్మ కలర్లు వేసుకున్నారు. అంటే మూడు రంగుల కలర్లు, Congress పార్టీ కలర్లు వేయించుకున్నారు. Congress పార్టీ కలర్లు వేయించుకొని ఈ Congress పార్టీ కలర్లు ఆ డబుల్ బెడ్రూమ్ అంటే ఇప్పుడు రీమాడిఫికేషన్ చేపిస్తారట. kcr డబుల్ బెడ్రూమ్ అంటే రీమాడిఫికేషన్ అంటే, మరి రీమాడిఫికేషన్ అంటే ట్యాంక్ పెట్టిస్తారేమో, కిటికీలు ఏమైనా వలిగితే కిటికీలు వేపిస్తారో, లోపల ఏమైనా సాఫ్ చేపిస్తారో తెలియదు. రీమాడిఫికేషన్ చేపించి ఈ kcr కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్లు ఇప్పుడు పబ్లిక్ ఇస్తారట. అంటే ఎవరికైతే ఇల్లు లేనటువంటి జనాలు ఉన్నారో వాళ్ళకి ఇస్తారట ఇప్పుడు ఇది kcr డబుల్ బెడ్రూమ్. ఈ kcr కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్లకు కూడా బడ్జెట్ ఇగో ఈ ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల నుండే బడ్జెట్ వెళ్తుంది ఇప్పుడు ఇళ్ళకెళ్ళే. ఇప్పుడు కొత్త ఇల్లులు కట్టిస్తురా, కొత్త డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇల్లు అంటే కాదు, kcr కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ల పేర్లు కూడా ఇందిరమ్మ ఇండ్లే పెట్టిర్రు. దానికి కూడా బడ్జెట్ ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలే. మరి కొత్తవి కట్టిస్తారేమో, దీంట్లోకి వెళ్ళి కొత్త ఇల్లులు ఏమన్నా నిర్మాణం చేస్తారేమో అంటే కాదు, kcr డబుల్ బెడ్రూమ్లే దీంట్లో కూడా సగం. ఏం కాతో ఏం హంగామో. ఈ మధ్యకాలంలో ఒక గవర్నమెంట్ స్కూల్స్, అది ఇంటిగ్రేటెడ్ గవర్నమెంట్ స్కూల్ అని చెప్పి కట్టించారు కదా, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కట్టించారు కదా, ఒక్క స్కూల్కి రెండు వందల కోట్లట. ఒక్క స్కూల్ కట్టాలంటే రెండు వందల కోట్లు. గతంలో ఏమో ఎనభై కోట్లు అన్నారు, తొంభై కోట్లు అన్నారు, నూట ఇరవై కోట్లు అన్నారు, ఇప్పుడు ఏకంగా రెండు వందల కోట్లకు పెంచారు. అంటే ఒక్క స్కూల్ కట్టాలంటే నాలుగు, అంటే మొత్తం స్కూల్ అన్ని కలిపి నాలుగు వేల కోట్లు అవుతున్నాయి. మొత్తం స్కూల్ కలిపి ఎంతో ఒక ఇరవై స్కూల్ ఏదో కట్టిస్తున్నారట, ఇరవయో ఇరవై ఐదు స్కూల్ ఏదో కట్టిస్తున్నట్టున్నారు. నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే అట young young India integrated schools కట్టేయడానికి. మరి దీనికి ఎందుకో ఖర్చు మొత్తం ఇదే. ఇప్పుడు గవర్నమెంట్ నడవాలంటే సుమారు ఒక యాభై ఐదు వేల నుండి అరవై కోట్లు అయితే నడిచే పరిస్థితి.
ఇప్పుడు తలకాయ పట్టుంది ప్రభుత్వం. యాభై వేల కోట్లు ఏడికెళ్ళి తేవాలి, ఏం చేద్దాం? అప్పెవడు ఇత్తలేడు, ఎవ్వరు నమ్ముతలేడు, ఏం చేయాలో అర్థమైతలేదు. తెలంగాణ ఏమో దివాలా తీసిందని అనౌన్స్ చేసుకున్నాం. ఇప్పుడు నేనేమంటున్నా, మన రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పుడు అరవై వేల కోట్లు కావాలనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఈ అరవై వేల కోట్లు ఓ ఎడ్డోడో గుడ్డోడో తెలుసో తెలియకునో ఎవడన్నా మన తెలంగాణకి ఇస్తాడు. లేకపోతే మన తెలంగాణ డెవలప్మెంట్ని చూసి, మన తెలంగాణ IT సెక్టార్ని చూసి, మన తెలంగాణలో ఉన్నటువంటి మాగాని పంటను చూసి, మన తెలంగాణలో జరుగుతున్నటువంటి నంబర్ వన్ రైజింగ్ తెలంగాణను చూసి ఎవడన్నా వాడు దుబాయ్కి వెళ్ళో, ఓ దావోస్కి వెళ్ళో, ఓ అమెరికాకి వెళ్ళో, ఇతర దేశాల నుండి ఎవడన్నా పెట్టుబడులు పెట్టనీకన్నా వస్తాడు, లేకపోతే వీడికి ఎవడన్నా డబ్బులు ఇవ్వనీకి వస్తాడు తెలంగాణకి. ఎంత అరవై వేల కోట్లు కావాలనుకో, ఓ లక్ష కోట్లు ఇస్తాడు అనుకో ఫర్ ఎగ్జాంపుల్. లక్ష కోట్లు ఇచ్చిర్రు ప్రభుత్వానికి, ఎట్లా ఇస్తాడు? తెలంగాణ మంచిగా ఉంటే, తెలంగాణ పచ్చగా ఉంటే, తెలంగాణ అభివృద్ధి అయితే, ఆ తెలంగాణను చూసి అవే డెవలప్మెంట్ అవుతుంది తెలంగాణ, ఇద్దాం తీ ఒక లక్ష కోట్లు అని చెప్పి ఎవడన్నా పెట్టుబడులు పెట్టనీకి వస్తాడు, ఎవడన్నా అప్పియనీకి వస్తాడు. మన ముఖ్యమంత్రి Revanth Reddy చెప్తుండు ఓపెన్గా, తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణకు అప్పు పుడతలేదు, తెలంగాణ ఆగమైపోయింది, తెలంగాణ చిన్నాభిన్నం అయిపోయింది, తెలంగాణ దుకాణం బంద్ అని చెప్పి మాట్లాడుతుంటే మరి ఎట్లా మరి అట్లా మాట్లాడితే ఎవరు నమ్ముతాడు? ఎవరు నమ్ముతారు? దేనికి నమ్ముతారు? మరి ఇది కూడా పాయింటే కదా. మన ఇంట్లో మనకు లక్ష రూపాయలు అప్పు ఉందనుకో, మనకి ఎవడన్నా డబ్బులు ఇస్తాడా? మనమే చెప్పుకుంటే నాకు లక్ష రూపాయలు అప్పు ఉండి ఇక నాకు దగ్గర పైసలు లేవు, అయిపోయింది, నా దుకాణం బంద్ అయిపోయిందని చెప్పి నేనే ప్రచారం చేసుకుంటే మనకి ఎవడన్నా డబ్బు డబ్బులు ఇయ్యనీకి వస్తాడా? ఏ వాడే లక్ష రూపాయలు అప్పు ఉన్నాడో వానికి ఎందుకు, వాడు మళ్ళీ ఏడు పైసలు అని అనుకుంటారు కదా. మరి ముఖ్యమంత్రి Revanth Reddy కి తెలియదా? మనం అప్పున్నదని అనుకుంటే, మనని మనం ప్రచారం చేసుకుంటే, తక్కువ చేసుకుంటే మనకు పెట్టుబడులు పెట్టరు, మనకు అప్పులు ఎవడు ఇయ్యడు, మనం ఇంకా గొప్ప రాష్ట్రం, అద్భుతం, ఇంకా డెవలప్ అవుతుంది, తెలంగాణ అద్భుతంగా ఉందని చెప్తే ఇంకెవడన్నా నమ్మిస్తాడు. అరే తెలంగాణ అద్భుతం అట, సూపర్ అట, మరి సూపర్ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి మనం అప్పులు ఇస్తే బాగుంటుంది, మనం పెట్టుబడులు పెడితే బాగుంటుంది, కంపెనీలు పెడితే బాగుంటుంది అని చెప్పి ఎగబడి వస్తారు. దివాలా తీసిందంటే ఎవడొస్తాడు? ఆగమైపోయిందంటే ఎవడొస్తాడు? అది కూడా తెలియదా? మరి ఇప్పుడు ఈ పైసలు ఎట్లా? ఈ పైసలు ముఖ్యమంత్రి Revanth Reddy గారిని అడుగుతా ఉన్నాం, ఈ పైసలు ఎట్లా? యాభై వేల కోట్ల రూపాయలు ఎట్లా ఎట్లా తీసుకొస్తారు? ఏడికెళ్ళి వస్తాయి? పోనీ మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన సంపద ఎక్కువనా అంటే ఉన్నాయని కథమైపోయింది. రియల్ ఎస్టేట్ అయితే అట్టర్ ఫ్లాప్, దివాలా తీసింది మొత్తం, రియల్ ఎస్టేట్ దుకాణమే బంద్ అయిపోయింది. మరి ఎట్లా? ఆఖరికి కమిషన్ల దందా స్టార్ట్ అయింది. ఇంకో వీడియోలో చెప్తా ఇలా కమిషన్ల దందా వీళ్ళ కథ ఎట్లుందో, నేను అది చాలా క్లియర్గా పర్టికులర్గా చెప్పే ప్రయత్నం చేస్తా. చూద్దాం. మొత్తానికి ఒక అరవై వేల కోట్లు ఏదో వాంటెడ్ ఉన్నట్టున్నాయి, కానీ ఒక యాభై ఐదు వేల కోట్ల రూపాయల కోసం వీళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉన్నారట, వాళ్ళతో వీళ్ళతో డిస్కస్ చేస్తూ ఉన్నారట. మరి ఇప్పుడు ప్రభుత్వం నడవాలంటే యాభై వేల కోట్లు అయితే ఇమీడియట్లీ కావాలి. ఇప్పుడు అందరూ అదే అంటారు, యాభై ఐదు వేల కోట్లు ఎట్లా, ఏం చేద్దాం చూడాలి. మరి వీరు కూలీనాలు చేసేమన్నా ప్రజలకు ఇవ్వాల్సినటువంటి సంక్షేమ పథకాలు ఇస్తారా, ఏం చేస్తారా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.